Kuderu మండలంలోని అంతర్గంగ గ్రామంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీలో రాష్ట్ర ఆర్థిక ప్రణాళిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పాల్గొన్నారు. గురువారం ఉదయం అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్తో కలిసి లబ్ధిదారుల ఇంటికి వద్దకు వెళ్లి పెన్షన్ నగదును పంపిణీ చేశారు. వృద్ధులు, పెన్షన్ లబ్ధిదారులను ఆప్యాయంగా పలకరిస్తూ వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీధర్ చౌదరి, పలువురు మండల స్థాయి అధికారులు ఆయన వెంట పాల్గొన్నారు.
ఏడంటే ఎంత ఉందన్న? నువ్వు అడుగుతావా లేదా అని తీసి పక్కన పెట్టినా. అడగల్లా ఎప్పుడో దానికే లెక్క పెట్టాను. ఆ? తక్కువ వస్తే నేనైనా ఎవరైనా సరే అడగాలి నువ్వు తక్కువ ఉంది అని. రైట్.